నమస్కారం. బాబాసాహెబ్ అంబేద్కర్, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, ఆ పేరు వింటేనే ఒళ్ళు రోమాలు నిక్కబడొస్తాయి. ఆయన అసమాన త్యాగం, అస్పృశ్యతను భరించి చిన్నతనం నుంచే సమాజం మీద కసి పెంచుకునే బదులు సమాజం మీద ప్రేమ పెంచుకున్న మహా నాయకుడు, మహా మహనీయుడు అంబేద్కర్. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన పుట్టి పెరిగింది మహర్ కులంలో. కానీ ఆ కులంలో మిగతా సమాజం, ఆనాటి హిందూ సమాజం ఏదైతే అస్పృశ్యత పాటించిందో దానికి అనేక ఉదాహరణలు చూపించారు. ఆయన చిన్నతనం నుంచే స్కూల్లో, బడిలో, గుడిలో, సమాజంలో వివక్ష గురై ఆయన ఆరేళ్ల వయసులో తల్లి చనిపోయినా కూడా అకుంఠిత దీక్ష, చదువు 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 అనే ఉద్దేశంగా ప్రపంచంలోని ఎంతో ఎంతోమంది చదవని చదువులన్నీ కూడా తానే చదివి మహా విద్యావేత్తగా ఎదిగారు. న్యాయవాదిగా, సామాజికవేత్తగా, రాజకీయ నాయకుడిగా మన భారత ప్రధాన మనకు స్రవంతిలో ఆయన ఎన్నో ఎత్తులు ఎదిగారు. అనేక చిన్న చిన్న సంస్కరణల నుంచి మొదలుకొని అనేక సంస్కరణలకు ఆద్యుడయ్యాడు. అంతెందుకు మొట్టమొదటి భారత న్యాయశాఖ మంత్రిగా, ఆ తర్వాత కొద్ది రోజులు బతికిన, ఐదేళ్ళు బతికిన హిందూ మతంలో ఉన్న అస్పృశ్యతను వ్యతిరేకిస్తూ అనేక ఉపన్యాసాలు ఇవ్వడం, అనేక ఆ కార్యాచరణ సాధించడం, చెరువు నీళ్లు కూడా తాగడానికి ఉద్యమాలు చేయాల్సిన, దళితులు చెరువులో నీళ్లు తాగడానికి కూడా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లా తన చిన్ననాటి నుంచే పోరాటంలో పెరిగి, పోరాటంలో పుట్టి, పోరాటంలో పెరిగి తన తనదైన జీవితాన్ని సుసంపన్నం చేసుకొని విదేశాల్లో అనేక డిగ్రీలు తీసుకొని, తర్వాత తాను ఎన్ని డిగ్రీలు తీసుకున్నా, ఎంత పెద్ద చదువులు చదివినా కూడా తాను పనిచేసే పీష్వా సమ మన మన బరోడా మహారాజు దగ్గర సైన్య సైన్య సైన్యంలో పనిచేసినా కూడా, సైనికాధికారి పనిచేసినా కూడా ఆయన అక్కడ కూడా అస్పృశ్యతను ఎదుర్కొన్నాడు. చివరికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ప్రధాన ఆ రాజ్యాంగ పరిషత్ నిర్మా మన రాజ్యాంగ పరిషత్తులో ఆయన ఈ రాజ్యాంగ పరిషత్తులో మనకు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి ఒక్కడే, మిగతా ఏడుగురు సభ్యుల్లో రకరకాల కారణాల వల్ల అందరు దూరం అయితే తాను ఒక్కడే ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. అందుకని పంతొమ్మిది వందల తొంభైలో మనకు భారతరత్న ఆయన మరణించిన తర్వాత ఇచ్చారు. కాంగ్రెస్ మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పెద్దగా అంబేద్కర్ని అవమానిస్తూనే వచ్చింది. ఆనాడు భారత ప్రధాన మా భారత ప్రధాని నెహ్రూ ఉన్నప్పుడు న్యాయశాఖ మంత్రిగా ఉన్నా కూడా అనేక విషయాలు ఆయన అవమానించింది. కాంగ్రెస్ పార్టీలో అవమానానికి గురవుతూ కూడా అందులో పనిచేసి తర్వాత కాంగ్రెస్ పార్టీకి లేకపోతే న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేసి ఆయన ఐదేళ్ళు బతికినా కూడా తర్వాత ఇవాళ ప్రపంచంలో అత్యున్నతమైన నాయకుడు ఎవరే అంటే ఆయన పేరు తెచ్చుకున్నారు. అంబేద్కర్ జీవితం ఒక పాఠం.
ఆనాడు గాంధీ ఈ కుల కులాల సమీకరణను, కులాల మన ఎవరి పనులు వాళ్ళు చేయాలనే ఒక సాంప్రదాయ మన భావనను వెలికితీస్తే, కాదు కాదు మేము ఎందుకు త్యాగం చేయాలి, మేము సమాజంలో భాగస్వామ్యం లేదా, మాకు ఆత్మగౌరవం లేదా అని కొట్లాడిన వాడు, గాంధీతో విభేదించిన వాడు ఆయన. గాంధీ ప్రతిపాదించిన వ్యక్తివాదాన్ని విమర్శిస్తూ వ్యవస్థీకృతమైన వాదం ద్వారానే మనకు సమాజంలో లాభాలు జరుగుతాయన్నారు. అంటే వ్యక్తి ముఖ్యమా వ్యవస్థ ముఖ్యమా అంటే గాంధీ గారు ఎప్పుడైనా వ్యక్తి ముఖ్యం, వ్యక్తి మారాలి, వ్యక్తి సంస్కరించబడాలని గాంధీ గారు అనేవాడు. ఒక వ్యక్తి సంస్కరించినంత మాత్రాన సమాజం సంస్కరించబడదు. ఎవరికి వాళ్ళు వ్యక్తులుగా సంస్కరించబడాలంటే ఏళ్ళు పూళ్ళు పడతాయి. కాకుండా వ్యవస్థలో ఒక సంస్కరణ రావాలి, అప్పుడు మాత్రమే వ్యవస్థలో ఉన్న వ్యక్తులందరూ వద్దన్నా మారుతారు అనే విషయాన్ని అంబేద్కర్ చెప్పారు. అందుకని గాంధీ మహాత్ముడు బెల్లం మానాలి అని ఒక తల్లి తీసుకొని కొడుకు మన ఆమె ఆయన దగ్గరికి వస్తే బెల్లం తాను మాని అంటే మనసా వాచా కర్మణ మనం చేయాల్సిన చేసి అప్పుడు చెప్పాలన్నాడు గాంధీ గారు. అదిగా చేయాల్సింది వ్యవస్థలో మనం మారడం మంచి కాదంటలేదు, కానీ మనం మారడంతో వ్యవస్థలో మిగతా అన్ని రంగాలు మారకుండా మనం ఒక్కరం మారడం వల్ల లాభం లేదని చెప్పి వ్యవస్థీకృత మార్పుల ద్వారానే సమాజం సంస్కరించబడుతుందని అద్భుతంగా చాటి చెప్పిన వాడు అది అంబేద్కర్. అందుకనే రాజ్యాంగంలో ఇవాళ మనం అనుభవిస్తున్న రాజ్యాంగంలో ప్రతి పేజీలో ఆయన ఆయన ముఖం కనపడుతుంది, ఆయన రాత కనపడుతుంది. ఆయన రాజ్యాంగ పరిషత్ సభ్యులంతా ఎంత కృషి చేసినా కూడా దాన్ని అమలు చేసే క్రమంలో చాలా వివాదాలు వచ్చిన ప్రతిసారి కూడా తనదైన బాణి వినిపించాడు. ఆఖరికి దళితులకు ప్రత్యేక నియోజకవర్గాల గురించి కూడా ఇటుపక్క గాంధీ వాదన, అంబేద్కర్ వాదన వేరుగా ఉన్నా కూడా పూనా ప్యాక్ట్ ఒప్పందం ద్వారా ద్విసభ్య నియోజకవర్గాలు, దళితులకు నియోజకవర్గాల కల్పనలో కూడా అంబేద్కర్ ఇవాళ ఆనాడు కృషి చేసిండు. అవి ఇవాళకి కూడా దళితులు అనుభవిస్తున్నారు, పేదలు అనుభవిస్తున్నారంటే దానికి కారణం ఆయనే. కనుక ఆనాటి నుంచి ఈనాడు దాకా అంబేద్కర్ చేసిన సేవలు ఏవైతున్నాయో అవి ఇవాటికి కూడా మనకు సమాజానికి పనికొచ్చేటివి. కానీ దుర్మార్గంగా అంబేద్కర్ను ఒక కులానికి అంటగట్టి అంబేద్కర్ను ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికీ అవమానిస్తున్న పార్టీలు కొన్ని చూస్తున్నాం మనం. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల మాత్రం అంబేద్కర్కి వాళ్ళ విలువిస్తున్న రాజకీయ పార్టీలను కూడా చూస్తున్నాం. నిజంగా చెప్పాలంటే అంబేద్కర్కు విగ్రహాలు పెట్టడము, పూజలు చేయడము, ఇవాళ పూలదండలు వేయడము ఒక్కరోజు చేస్తున్నారు. ఫోర్టీన్త్ మన ఏప్రిల్ నాడు పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆయన పుట్టి పంతొమ్మిది వందల యాభై ఆరు ఆరు డిసెంబర్ నాడు మరణించినా కూడా మరి ఆ రెండు వర్ధంతులు జయంతులు చేసి ఊరుకుంటున్నాం, చప్పట్లు కొడుతున్నాం, మహా అంబేద్కర్ మహానుభావుడు అంటున్నాం. కానీ అంబేద్కర్ ఆశయాలు పాటించడంలో ఒక్కటనా మనం చేస్తున్నామా? అందుకని ఆయన ఒకటే అన్నాడు, దళితులు తమ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే మూడే మంత్రాలు, విద్య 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 అన్నాడు. తాను చదువుకొని నిరూపించాడు, దళితులకు కూడా అది విద్య అన్నాడు. మనం సమాజంతో పోటీ పడాలంటే విద్యలో వెనకబడిపోవద్దు అన్నాడు. పేదరికం నిర్మూలనకు విద్యనే మహామంత్రంగా పనిచేస్తున్నాడు. ఆయన ఆశయాలు నిలబెట్టాలంటే ఇవాళ రాజకీయ నాయకులు అందరూ ఆయనను ఒక కులానికి ప్రతినిధిగా వాడుకుంటున్నారు. అందుకని ఇవాళ ఆ కులంలో ఉన్న వర్గ విభేదాలను కూడా చూసుకొని మాదిగలకేమో జగజీవన్ రాము, మాలలకేమో అంబేద్కర్ అనే పరిస్థితిలో ఏప్రిల్ ఐదు నాడేమో జగజీవన్ రామ్ జయంతి చేసుకుంటాం మనం, ఏప్రిల్ పద్నాలుగు నాడేమో అంబేద్కర్ జయంతి చేస్తాం. నూట ఇరవై ఐదు నూట ముప్పై అద్భుతమైన విగ్రహాలు పెడుతున్నాం. విగ్రహారాధన ఎప్పుడూ కూడా ఆయా భావజాలాన్ని మనం పురికిపుచ్చినట్టు కాదు. విగ్రహారాధన కేవలం విగ్రహం లేని వాడికి విగ్రహం కావాలి. కానీ వాళ్ళ దళితులే కాదు, మనందరం కూడా అన్ని కులాల వాళ్ళు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా అంబేద్కర్ ఆశయాలను ఆకలింపు చేసుకుందాం. ఆయన చెప్పిన విషయాలు మనం చూద్దాం. ఇవాటి కూడా ఆచరణయోగ్యమైన విషయాలు చాలా ఉన్నాయని చెప్పింది. అంటే స సర్వజనీయమైన విషయాలను చాలా చెప్పారని వాటిని మనం ఆకలింపు చేసుకొని ఆశయాల సాధనకు ముందుకెళ్ళినప్పుడే సాధ్యమవుతుంది. కానీ ఆ సమసమాజం ఏర్పడుతుంది. కానీ కేవలం అంబేద్కర్కు అందరం కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల్లో దండలు వేసి పూజించి అంతవరకు సరిపో సరిపోదు. కనుక అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ చెప్పిన విషయాలను మనం గమనించి ఇవాళ పాఠ్యపుస్తకాలలో ఎంత ఉన్నా ఇంకా అందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్ తరాల వారు అంబేద్కర్ను గుర్తుంచుకోలే గుర్తు గుర్తుంచుకునే విధంగా ఆయన చేసిన రచనలు కానీ, ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మహానుభావుడు మరి అంబేద్కర్కి, భారతరత్న అంబేద్కర్కి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.